పైలట్ ప్రాజెక్టు కింద మంచిర్యాల పట్టణంలోనే అండర్ గ్రౌండ్ పవర్ సిస్టమ్ మొదటిసారిగా ఏర్పాటు చేస్తున్నట్లు మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్రావు స్పష్టం చేశారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని మార్కెట్ ఏరియా ముకరం చౌరస్తా శ్రీనివాస థియేటర్ చౌరస్తాలో రోడ్డు వెడల్పు చేపడుతున్న పనులను మున్సిపల్ అధికారులతో కలిసి ఆయన పర్యవేక్షించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అండర్ గ్రౌండ్ పవర్ సప్లై సిస్టమ్ను తెలంగాణ రాష్ట్రంలోనే మొదటిసారిగా మంచిర్యాల పట్టణంలో చేపడుతున్నట్లు ఆయన వెల్లడించారు. భవిష్యత్తు తరాలను దృష్టిలో ఉంచుకుని పట్టణంలో రోడ్డు వెడల్పులు చేస్తున్నట్టు తెలిపారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణ పనులు త్వరలోనే ప్రారంభిస్తామని అన్నారు. పట్టణాన్ని అన్ని హంగులతో అభివృద్ధి చేస్తున్నట్లు ఆయన తెలిపారు. పట్టణంలో చేపట్టిన రోడ్డు విస్తరణ పనులకు వ్యాపారులు సహకరించడం సంతోషంగా ఉందని అన్నారు. సోలార్ లైటింగ్ సిస్టమ్ ఏర్పాటు చేసేందుకు పనులు చేపట్టామని, పట్టణ అభివృద్ధి కార్యక్రమాలు జనవరి 30 లోపు ప్రారంభిస్తామని ఆయన తెలిపారు. అనంతరం గోదావరి నది ఒడ్డున నిర్మిస్తున్న వైకుంఠ ధామం నిర్మాణ పనులను ఆయన పరిశీలించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, మున్సిపల్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఛాంబర్ ఆఫ్ కామర్స్ కానీ, వ్యాపారస్తులు మిగతాళ్ళు కానీ, చిన్నోళ్ళు కానీ, పెద్దోళ్ళు కానీ, బండోళ్ళు కానీ, టైలర్లు కానీ ప్రతి ఒక్కరు సహకరిస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళ ఏదైతే సహకారం చేసి ఈ పట్టణాన్ని వచ్చే 50-60 సంవత్సరాలకు సరిపోయే విధంగా, జనాభా సరిపోయే విధంగా ఈ రోడ్లు కానీ ఇవన్నీ నిర్మించే కార్యక్రమంలో సహకరించిన ప్రతి ఒక్క వ్యాపారస్తుడికి, ప్రతి టైలర్ చిన్న వాళ్లకు, పండ్ల వాళ్లకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. 30 తారీఖు జనవరి నాడు ఏదైతే కార్యక్రమం తీసుకున్నామో దాని వరకు పని మొదలైంది. ఫస్ట్ మెయిన్ మార్కెట్లో మొదలైంది పని. 30 తారీఖు జనవరి నోట్ చేసుకుని 30 తారీఖున పని మొదలవుతుంది. టెండర్ ప్రక్రియ అన్నీ కంప్లీట్ చేసి పని మొదలు చేస్తాం. దాదాపు అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిక్ కేబుల్కి ఒక 25 నుంచి 30 కోట్లు అవుతుంది. ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మిగతా కార్యక్రమాలకు ఫుట్పాత్ అన్నిటికీ 30 వరకు అవుతుంది. దాదాపు 60 నుంచి 65 కోట్లు అవుతుంది. భట్టి గారు ఎలక్ట్రిక్ కేబుల్కి 30 కోట్ల రూపాయలు ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ భరిస్తా అని చెప్పింది. మిగతా 30 కోట్లు కూడా వర్కౌట్ చేస్తున్నాం. ఇంకో 15 రోజులు దానికి కూడా టైప్ అయిపోతాయి. అయిపోయినాక టెక్నికల్ ఫీజిబిలిటీ ఏమైనా తీసుకొని టెండర్ పిలిచి జనవరి 30 తారీఖులో ప్రక్రియ అంతా కంప్లీట్ చేసి మొదలుపెట్టే కార్యక్రమం చేస్తాం. సరే, టెంటేటివ్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, ఫుట్పాత్లు, సెంట్రల్ లైటింగ్ కూడా సోలార్ ప్లేట్స్ తోటి, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రికల్ కేబుల్, ఇక ఈ రకంగా టోటల్ మోడర్న్గా అండర్ గ్రౌండ్ ఎలక్ట్రికల్ కేబుల్ అనేది ప్రభుత్వం ద్వారా ఇదివరకు రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ రాష్ట్రంలో ఎక్కడ జరగలే. మంచిర్యాలనే పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకొని డిప్యూటీ సీఎం మన పవర్ శాఖ మంత్రులు ఒప్పుకున్నారు, చేస్తా అని చెప్పిన. బహుశా ఇంకో 20 రోజులు ఆయన కూడా వస్తాను అనుకుంటే వచ్చినప్పుడు అనౌన్స్ చేస్తాడు. ఆ మిగతా 30 కోట్లు కూడా ఆయన అడుగు, సీఎం నాడు ఎవరినో అడిగి తీసుకొని వస్తే ప్రాబ్లం ఏం లేదు. ఖచ్చితంగా జనవరి 30 తారీఖు పని స్టార్ట్ అవుతుంది.